హలో అండి, welcome to our channel. ఇవేంటో మీలో అందరికీ తెలిసే ఉండుంటుంది. ఇవి పెసర పునుకులండి. మన ఇళ్ళల్లో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గానో లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ గానో ఈ పెసరపప్పుతో పునుకులు వేస్తూ ఉంటారు. ఒక్కొక్కసారి ఆ పునుకులు మనకి ఎక్కువ అయినప్పుడు ఆ పునుకులతో మంచి పులుసు పెడుతూ ఉంటారు. ఆ టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. చాలా ఇళ్ళల్లో ఏంటంటే బయట అమ్మే పునుకులు కూడా తీసుకొచ్చి పులుసు పెట్టుకుంటూ ఉంటారు. ఈ పులుసు ఎలా ఉంటుందంటే ఈక్వల్ టు చేపల పులుసు, గుడ్లు పులుసు మనకి ఎంత తిన్నప్పుడు మనకి ఎంత సాటిస్ఫాక్షన్ అయితే కలుగుతుందో సేమ్ ఈ పునుకులతో కూడా పులుసు పెట్టుకుంటే మనకి అంత సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని చోట్ల మ్యారేజ్ల్లో కానీ వెజ్ మీల్స్లో కానీ పునుకులు పులుసు కూడా పెట్టి వేస్తూ ఉంటారనమాట. ఈ పునుకుల పులుసుకి ఎంత డిమాండ్ ఉంటుంది మరి. చాలా యమ్మీగా ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఎంత అంటే తినే కొద్దీ తినాలి అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ రెసిపీ అయితే మేము రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటాము. సో ఆ టేస్ట్ మీకు పరిచయం చేయాలని ఈ వీడియోని మీకు పోస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. ఫస్ట్ మనం పెసరపప్పు తీసుకోవాలండి. నేను ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను. అందులో సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, టేస్ట్కి సరిపడగా ఉప్పు, వీటిని వేసుకొని మనం మెత్తగా పేస్ట్ చేసుకోవాలన్నమాట. కొంచెం వాటర్ అనేవి ఎక్కువ యాడ్ చేసుకోకూడదండి, చాలా తక్కువ యాడ్ చేసుకోవాలి. మంచిగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. చూసారు కదా, దోశల పిండి అంత మెత్తగా అయితే చేయకూడదు. దోశల పిండికి అలాగే మామూలు గారెలు వేసుకునే దానికి మీడియంగా ఉండాలన్నమాట. మన పునుకులు అనేవి మంచిగా సాఫ్ట్గా రావాలంటే ఈ కన్సిస్టెన్సీ తప్పకుండా ఉండాలి. పునుకులు అనేవి మనకి ఆ పులుసు అంతా పీల్చుకోవాలంటే కొంచెం మెత్త మెత్తగా ఉంటేనే ఆ విధంగా అవుతుందన్నమాట. సో ఆ బ్యాటర్లో మనం కొంచెం చిటికెడు సోడా కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మనం స్టవ్ మీద ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పునుకులు అనేవి చిన్న చిన్న సైజులో మనకు నచ్చిన సైజులో మనం పునుకులు అనేవి వేసుకుంటూ ఉండాలన్నమాట. చూసారు కదా, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనకి ఎన్ని కావాలంటే ఎన్ని పెనం పెట్టినన్ని ఆయిల్లో మన పునుకులు అనేవి యాడ్ చేసుకుంటూ ఉండాలి. ఇవి చాలా అంటే చాలా ఈజీ రెసిపీ అండి. మన ఇంట్లో రెగ్యులర్గా వెజిటేబుల్స్ అనేవి ఎక్కువ లేనప్పుడు, వెజిటేబుల్స్ కర్రీస్ తిని తిని బోర్ కొట్టినప్పుడు, నాన్ వెజ్ తినాలని అనిపించినప్పుడు ఇలా మనం పెసరపప్పుతో టిఫిన్ ప్రిపేర్ చేసుకొని ఆ పునుకులతోనే మనం కర్రీ ప్రిపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పునుకులు కూడా మనకు ఆ పులుసు అంతా పీల్చుకొని మంచి కమ్మగా ఉంటాయన్నమాట. సో చూసారు కదా, మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ అనేది వచ్చింది. వాటిని రిమూవ్ చేసుకొని మిగిలిన బ్యాటర్ అంతా కూడా నేను పునుకుల్లా వేసుకుంటూ ఉంటున్నాను.
మీరు ఇలా నార్మల్గా ఒక మంచి చట్నీ చేసుకొని ఒక పల్లీ చట్నీయో లేదా కొబ్బరి చట్నీయో వీటి కాంబినేషన్గా పెట్టుకొని తిన్నా కూడా చాలా బాగుంటాయండి పెసర పునుకులు అయితే మాత్రం. చాలా హోటల్స్లో కూడా పెసర పునుకులు అనేవి మనకి టిఫిన్స్లో అమ్ముతూ ఉంటారు. మా గోదావరి జిల్లాలో చెప్పాలంటే పెసర పునుకులు ఈవినింగ్ స్నాక్స్లో అయితే చాలా చోట్ల అవైలబుల్గా ఉంటాయి. మేము కర్రీ కోసమే పర్టికులర్గా తెచ్చుకుంటూ ఉంటాం అన్నమాట పెసర పునుకుల్ని. సో ఇవాళ మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఏంటంటే పెసర పునుకులు. సో వాటితోనే నేను పులుసు అనేది పెట్టాను అనమాట. చూసారు కదా ఎంత క్రిస్పీగా మధ్యలో సాఫ్ట్గా వచ్చాయి చూసారు కదా. అలా అంత సాఫ్ట్గా ఉంటేనే మనకి పులుసు అంతా బాగా పీల్చుకుంటుంది అనమాట. సో మనం నెక్స్ట్ పులుసు ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నాను. అందులో ఒక పెద్ద సైజు ఆనియన్, అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకొని ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గించుకోవాలన్నమాట. చూసారు కదా, ఉల్లిపాయలు అనేవి బాగా మగ్గాలి. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మగ్గించాలి. అవి మగ్గిన తర్వాత ఒక చిన్న సైజు టమాటాని చిన్న చిన్న పీసెస్లా వేసుకుంటున్నానండి. టమాటాను కూడా కాసేపు మగ్గించుకోవాలి. టమాటా మగ్గడానికి మనకి ఎక్కువ టైం అనేది పట్టదు కాబట్టి టమాటా కూడా మగ్గిన తర్వాత అందులో మనం టేస్ట్కి సరిపడా కారం అనేది యాడ్ చేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ కారం అనేది యాడ్ చేశానండి. పులుసు అనేది కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటేనే మంచి రుచి వస్తుందన్నమాట. సో నెక్స్ట్ చింతపండు అనేది నానబెట్టుకొని దాని జ్యూస్ అంతా కూడా నేను ఆ ఉల్లిపాయల మిశ్రమంలో యాడ్ చేసుకుంటున్నాను. మనకు పులుసుకి ఎంతైతే వాటర్ కావాలో అంత వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. సో చూసారు కదా, పులుసు అనేది బాగా మరగాలన్నమాట. ఒక్కసారిగా మనకి ఎసరు మరిగినట్టు పులుసు అంతా కూడా బాగా బాయిల్ అయిన తర్వాత మనం ఈ పునుకులు అనేవి యాడ్ చేసుకోవాలి. పునుకులకి మనం మధ్యలో హోల్స్ పెట్టుకోవాలండి. ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో నేను చూపించిన విధంగా హోల్స్ పెట్టుకుంటే ఏమవుతుందంటే ఆ పునుకులు అనేవి పులుసుని బాగా పీల్చుకుంటాయి అనమాట. మధ్యలో మనకు గడ్డలుగా ఉండకుండా మంచిగా పులుసులో పునుకులు అనేవి ఈవెన్గా నానుతాయి అన్నమాట. సో చూసారు కదా, మన పులుసు మంచిగా మగ్గింది. సో నెక్స్ట్ మన పునుకులు అనేవి వేసుకుందాం. బాల్స్లా భలే తేలుతున్నాయి కదా. సో వేసిన తర్వాత మనం కాసేపు ఒక్కసారి ఒక్క నిమిషం అలా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత కొత్తిమీర సన్నగా తరుముకొని దానిపైన యాడ్ చేసుకున్నాను. ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో 15 మినిట్స్ మంచిగా కుక్ చేసుకుంటే మన పులుసు అనేది రెడీ అవుతుందండి. చూసారు కదా, చక్కగా గుడ్లు పులుసుకి ఏమాత్రం తీసిపోలేదు కదా. చాలా అంటే చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా అద్దరిపోతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీని అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అన్నీ కూడా మీకు అందించాలంటే మా ఛానల్ డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని ఫుల్గా చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.
లేకుందా?